Hello friends, welcome back my channel. Friends, Central Pollution Control బోర్డులో పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టులు ఏంటనేది మనం పూర్తిగా ఈ వీడియోని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది చివరి వరకు చూడండి. అప్పుడే ఈ పోస్టులు ఏంటి, మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అన్ని విషయాలు తెలుస్తాయి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు మీరు, వెబ్సైట్ చూపిస్తున్నాను నేను, Central Pollution Control Board. So ఇది Ministry of Environment, Forest and Climate Change, Government of India, pure central government department. So permanent పోస్టులు వచ్చాయి, కాంట్రాక్ట్ కాదు, టెంపరీ పోస్టులు కాదు. సో ఇక్కడ మీకు CPCB invites applications for recruitment to the different post in CPCB and direct recruitment basis. So CPCB Central Pollution Control Board. ఇక స్టార్టింగ్ డేట్ 7/4/2025 స్టార్ట్ అయింది. 28/4/2025 మనకి ఎండ్ డేట్ అయితే ఉంది, అడ్వర్టైజ్మెంట్ ఎండ్ డేట్. సో ఇక్కడ ఇచ్చారు పీడిఎఫ్లో, ఇది అడ్వర్టైజ్మెంట్ ఎండ్ డేట్ ఇది. సో ఇక్కడైతే డైరెక్ట్ అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. సో ఏంటి అసలు ఈ అడ్వర్టైజ్మెంట్ అనేది పూర్తిగా చూద్దాం. ఇక్కడ మీరు అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారు, పీడిఎఫ్లో ఉంది. Central Pollution Control Board link for filling online application for advertisement number. So ఆన్లైన్లో ఎలా ఫిల్ చేయాలనేది దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది. అది మనం లాస్ట్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే పోస్టులు ఏమున్నాయి అన్నీ చూద్దాం. ఇక్కడ CPCB అంటే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మనల్ని ఇన్వైట్ చేస్తుంది అప్లికేషన్. ఇక్కడ డేట్ వచ్చేసి సేమ్ డేటు, స్టార్ట్ అయిన డేటు, ఎండింగ్ డేటు 28/4. సో అడ్వర్టైజ్మెంట్లో ఉంటాయి కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అలాగే కట్ ఆఫ్ అనేది 28/4/2025 వరకు ఇచ్చారు. సో కట్ ఆఫ్ డేట్ అనేది. ఇక పోస్టులు ఏమున్నాయంటే ఇక్కడ డివైడ్ చేసి ఒక్కొక్క పోస్ట్ ఇచ్చారు. సైంటిస్ట్ బి అయితే ఉంది. శాలరీ వచ్చేసి 56,100 రూపాయల నుంచి 1,77,500 వరకు ఉంటుంది. పోస్టులు వచ్చేసి 22 పోస్టులు ఉన్నాయి. అందులో కేటగిరీ వైజ్ ఇచ్చారు. సో ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ ఇచ్చారు. అసిస్టెంట్ లా ఆఫీసర్ ఇచ్చారు, ఒకటే పోస్ట్ ఉంది, 30 ఇయర్స్ ఇచ్చారు. సీనియర్ టెక్నికల్ సూపర్వైజర్ ఇచ్చారు, 2 పోస్టులు ఉన్నాయి, 30 ఇయర్స్ ఇచ్చారు. సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్ ఇచ్చారు, 4 పోస్టులు ఉన్నాయి, 30 ఇయర్స్ ఇచ్చారు. టెక్నికల్ సూపర్వైజర్ ఇచ్చారు, 5 పోస్టులు ఇచ్చారు, 30 సంవత్సరాల వయసు ఇచ్చారు. ఇక అసిస్టెంట్కి 4 పోస్టులు ఉన్నాయి, సో 30 సంవత్సరాలు అయితే ఇచ్చారు. అకౌంటెంట్ అసిస్టెంట్కి 2 పోస్టులు, 30 ఇయర్స్ ఇచ్చారు. Junior translator 1 post 30 years ఇచ్చారు. ఇలా మీరు డ్రాఫ్ట్స్ మ్యాన్ ఉన్నాయి, జూనియర్ టెక్నీషియన్ ఉన్నాయి, అప్పర్ డివిజన్ అంటే యూడిసి ఉన్నాయి, 8 పోస్టులు ఉన్నాయి. డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉన్నాయి. తర్వాత స్టెనోగ్రాఫర్ ఉన్నాయి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 ఇది. తర్వాత ఏజ్ లిమిట్ 18 ఇయర్స్ నుంచి 27 ఇచ్చారు. జూనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఇచ్చారు. తర్వాత లోయర్ డివిజన్ క్లర్క్ ఇచ్చారు, ఎల్డిసి. ఫీల్డ్ అటెండెంట్ ఇచ్చారు. తర్వాత మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఇచ్చారు. ఇలా రకరకాల పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా చాలా పోస్టులు అయితే ఉన్నాయి. మీరు టోటల్ పోస్టులు చూస్తే మనకి ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తే యావరేజ్గా మనకి 60 పోస్టులు వరకు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏజ్ లిమిట్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. SC ST 5 years, OBC 3 years, PWD 10 years, PWD ఓబీసీకి 13 years, PWD SC ఎస్టీకి 15 years, ex service మెన్కి 5 years. So as per central government rules ప్రకారం అయితే ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఇక ఇవన్నీ కామన్గా వచ్చే రిజర్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి. So group C post, group D post, group B post ఇలా డిఫరెంట్గా డివైడ్ చేశారు. సో ఇక్కడ ఇవన్నీ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మీరు చదువుకోవచ్చు. ఇవి పూర్తి డీటెయిల్స్. మెయిన్ డీటెయిల్స్ ఏంటంటే ఇవి మెయిన్ డీటెయిల్స్, ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే క్వాలిఫికేషన్స్ ఏంటి. ఇప్పుడు క్వాలిఫికేషన్ చెప్తున్నాను నేను. సైంటిస్ట్ బీకి వచ్చేసి bachelor degree in engineering technology from a recognised university. So bachelor డిగ్రీలో ఇంజనీరింగ్ చేస్తే సరిపోతుంది. మాస్టర్ డిగ్రీ ఉన్నా కూడా మంచిది. ఇంకా అసిస్టెంట్ లా ఆఫీసర్ వచ్చేసి bachelor degree in law from any recognised university నుంచి. అలాగే సీనియర్ టెక్నికల్ సూపర్వైజర్కి బ్యాచిలర్ డిగ్రీ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. ఇక సీనియర్ సైంటిఫిక్ అసిస్టెంట్కి మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలి. ఈ టెక్నికల్ సూపర్వైజర్కి డిగ్రీ ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ ఉండాలి. ఇక assistant bachelor degree a recognised university లేదా ఇన్స్టిట్యూషన్, 35 వర్డ్స్ అంటే టైపింగ్ నాలెడ్జ్ ఉండాలి. అకౌంట్ అసిస్టెంట్కి వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ కామర్స్ ఉండాలి. జూనియర్ ట్రాన్స్లేటర్ మాస్టర్ డిగ్రీ ఉండాలి. హిందీ తెలిసి ఉండాలి, ఇంగ్లీష్ తెలిసి ఉండాలి. సీనియర్ డ్రాఫ్ట్స్ మ్యాన్కి డిగ్రీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ ఉండాలి. జూనియర్ టెక్నీషియన్కి డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలి. సీనియర్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఇక యూడీసీకి డిగ్రీ ఉండాలి, టైపింగ్ నాలెడ్జ్ ఉండాలి. అలాగే డేటా ఎంట్రీకి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. స్టెనోగ్రాఫర్కి ఇంటర్మీడియట్ ఉండాలి. జూనియర్ ల్యాబ్ అటెండెంట్కి ఇంటర్మీడియట్ ఉండాలి. ఎల్డీసీకి ఇంటర్మీడియట్ ఉండాలి. ఫీల్డ్ అటెండెంట్కి 10th class ఉండాలి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 10th class ఉండాలి. ఇక్కడ మీరు గమనిస్తే 10th నుంచి పీజీ వరకు అందరికీ అన్ని కేటగిరీ జాబ్లు అయితే ఇందులో డీటెయిల్గా అయితే ఉన్నాయి. సో సాలరీస్ కూడా ఆల్రెడీ మీకు ఇక్కడ ఫస్టే ఇచ్చేశారు. సాలరీస్ ఎంతెంత ఉన్నాయి ఒక్కొక్క జాబ్కి అనేది ఆల్రెడీ ఇక్కడ మీకు నోటిఫికేషన్ స్టార్టింగ్లోనే ఇచ్చేశారు సాలరీస్ కూడా. సో డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో పోస్టులు ఉన్నాయి. ఇక ఫీ ఎంత ఉందో చూద్దాం. మనకి ఇక్కడ ఓన్లీ నేషనల్, ఇండియన్ నేషనల్ వాళ్ళే అప్లై చేసుకోవాలి. ఫీ వచ్చేసి 2 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఎగ్జామ్ కూడా ఎగ్జామ్ ఫీజే ఇక్కడ ఇస్తున్నారు. సో 750 ఎగ్జామ్ ఫీజు ఉంటుంది, 250 వచ్చేసి టెస్ట్ సెషన్ ఉంటుంది. టోటల్ 1000 రూపాయలు ఉంటుంది. 1 అవర్ ఎగ్జామ్కి అయితే 350. అంటే వీళ్ళు వసూలు చేసే టోటల్ ఫీ వసూలు చేయట్లేదు. సో ఎగ్జామ్ పర్పస్ అలా వసూలు చేస్తున్నారు. సో 1 అవర్కి ఎగ్జామ్కి అయితే 500 ఉంది, 2 అవర్స్కి ఎగ్జామ్ అయితే 1000 రూపాయలు ఉంది. అంటే వీళ్ళు ఎగ్జామ్ పర్పస్ వసూలు చేస్తున్నారు. సో మామూలుగా ఫీ కాదు ఇది. సో ఇది ఒకసారి మీరు బాగా చూడండి, ఎందుకంటే డిఫరెంట్గా ఉంది ఈ నోటిఫికేషన్ వచ్చేసి. సేమ్ నోటిఫికేషన్ ఇక హిందీలో ఇచ్చారు. ఇక మనం ఎలా అప్లై చేయాలి ఏంటనేది ఆన్లైన్లో డైరెక్ట్ ఇచ్చేశారు కాబట్టి అది అక్కడి నుంచి మనం ఆ లింక్ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ లింక్ డైరెక్ట్ ఇచ్చారు. ఇది ఇంగ్లీష్ హిందీ రెండు కలిపి ఉంది. సో మెయిన్ అయితే ఇది ఫీజు, అప్లికేషన్ ఫీ అనేది డిఫరెంట్గా ఉంది. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే ఇప్పుడు ఈ లింక్ ఇచ్చారు కదా, ఈ లింక్ క్లిక్ చేయగానే మనకి ఇది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది అంటే రిజిస్టర్ చేసుకోవాలి. అడ్వర్టైజ్మెంట్ చూసుకోండి, 1/2025 కరెక్టా కాదా అనేది. సో అదే ఉంది, 1/2025 అడ్మిన్ అని ఉంది. సో అదే ఉంది కాబట్టి ఫస్ట్ అయితే మనం అప్లై చేసేటప్పుడు ఎనీ ప్రాబ్లం ఉంటే మీరు ఇక్కడ కాల్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడచ్చు. టైమింగ్ కూడా ఇచ్చారు మనకి. ఇక ఫస్ట్ అయితే చేయాల్సింది ఏంటి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇక్కడ CPCB 2025 recruitment portal ఇది. సో ఇక్కడ candidate name, date of birth, so mobile number, email address, confirmation email address, password, confirmation password ఇచ్చేసి ఈ క్యాప్సా ఓకే చేసేస్తే, సబ్మిట్ చేసేస్తే మీకు ఈమెయిల్కి లేదా మొబైల్కి కన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని ఓకే చేసిన తర్వాత మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే లాగిన్ అవ్వడమే. సో ఇక్కడ మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వాలి అంటే ఫస్ట్ ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడి ఇవ్వండి, తర్వాత మీ పాస్వర్డ్ ఇవ్వండి, సో క్యాప్చా ఇవ్వండి, సో లాగిన్ అయిపోండి. లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఈ వెబ్సైట్ లింక్ని అలాగే ఈ కంప్లీట్ ఈ అడ్వర్టైజ్మెంట్ లింక్ని ఇవన్నీ మీకు డైరెక్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు. సో చాలా ఈజీగా ఉంది. అప్లికేషన్ ఫీజే కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.